మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. వచ్చేసానండి మళ్ళీ మూడో రోజు వ్లాగ్. అదేనండి, కంచికి వెళ్ళామన్న విషయం తెలుసు కదా. ఈ కంచిలో మొత్తం 3 రోజులున్నాం. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు. ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేద్దామన్న ఆలోచనతో ఏ రోజు వీడియోస్ ఆ రోజు తీశానండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అబ్బా? చెప్పనా? చెప్పనా? చెప్తానుండండి. ఈ రోడ్లన్నీ మాకు చూసినట్టే అనిపిస్తున్నాయి అని మీకు కూడా అనిపిస్తుందా? మరి ఈ రోడ్లే కదండి ప్రతిరోజు తీసింది. ఇప్పుడు గాంధీ రోడ్డు 84 ఆ రోడ్డులోకి వచ్చాము. ఎటువైపు చూసినా ప్రశాంతంగా ఉంది. అదే ఒక గంట ఆగితే రష్ అవుతుందా? అదే ఇంకొక గంట ఆగితే మళ్ళీ ఇదే ప్రశాంతత. ఎందుకంటారు? మిట్ట మధ్యాహ్నం అండి, పిచ్చ ఎండలు ఉన్నాయి. అది ఎప్పుడు తెలిసిందో తెలుసా? కొంచెం ఆగిన తర్వాత తెలిసింది. చెప్తా చెప్తా. ఈ రమణాస్ రెస్టారెంట్కి వచ్చాం. ఇక్కడున్న 3 రోజుల్లో ఒక్క రోజేనండి మేము ఇక్కడ టిఫిన్ తీసుకుంది. మిగతా అన్ని పూటల చక్కగా ఇక్కడే టిఫిన్ తీసుకున్నాం. మీరు కూడా ఈ టిఫిన్ చూసి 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 మీకు కూడా బోరు కొట్టిందంటారా? బోరు కొడుతూనే ఉంటుందండి. ఎందుకంటే రోజు ఇడ్లీ, రోజు దోశ, రోజు పూరి అంటే బోరే కదా. అందుకని ఈసారి ఏం చేసామో తెలుసా? ఏం టిఫిన్ తీసుకున్నామో తెలుసా? వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, చూడండి చూడండి, మీకే తెలుస్తుంది. చక్కగా వడ గారా తీసుకున్నామండి. ఆహాహా, వడ ఇడ్లీ తీసుకున్నాం. ఇడ్లీ సాంబారు, వడ సాంబార్ మన ఇష్టం, ఏ రకంగా అయినా తినచ్చు. కానీ సాంబారుకి వడకి టేస్ట్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి. ముందుగా అయితే ఇడ్లీ తినేసేసామా, ఆ తర్వాత వడని ఆ సాంబార్లో వేసుకొని అలా తింటూ ఉంటే అబ్బా బా భలే అనిపించిందంటే టేస్ట్ బాగుంది, నచ్చింది అని అనుకుంటూ ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేద్దాం, ఎందుకంటే మొదటి రోజు కొంచెం లేట్గా టిఫిన్ చేసామా, షాపింగ్ చేసాము చూసావా, అసలు ఆ కలే తెలియలేదు. మరి ఈరోజు మధ్యాహ్నం మా రిటర్న్ అండి, మన చీరాలకి వచ్చేసేయాలి కదా, అందుకని మళ్ళీ దోశ తీసుకున్నాం. కొంచెం హెవీగా పట్టించాలి అన్న ఆలోచనతో. అమ్మ బాబాయ్, ఆ దోశ చూస్తే చూసారా ఎంత పెద్ద దోశ ఉందో. నిన్న తిన్నప్పుడు ఆనియన్ దోశ ఎక్కువైందని చెప్పి ఈరోజు ప్లెయిన్ దోశ తీసుకున్నాం. ఆ ప్లెయిన్ దోశ కూడా హెవీ అనిపించేసింది. టిఫిన్ చేసేసి టీ అయితే కాఫీ అయితే తాగకుండా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం, మళ్ళీ ఆటో వేసుకుని బయలుదేరామా. మూడో రోజు కంచి కామాక్షి అమ్మవారి దర్శనానికి వచ్చామండి. అదేనండి అమ్మవారి దర్శనం. ఆటో అలా దిగామో లేదో, బాబాయ్ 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 ఈమె ఉందో చూసారా, చూడండి ఆ నోరేసుకొని ఎలా పడుతుందో. అంతే చూడండి చూడండి అసలు ఎలా అరుస్తుందో. ముగ్గురు మేము దిగిన ఆటో దగ్గరికి పూలు అమ్మటానికి వచ్చారు కదా, మేము వద్దు వద్దు అన్నా కూడా నువ్వెందుకు వచ్చావు నువ్వెందుకు వచ్చావు అని పక్కన వాళ్ళ మీద అసలు గై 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 ఎలా అరుస్తుందో. ఈ రోడ్డు మీద ఆ పైన పందిర్లాగా వేశారు చూసారు కదా. ఎండలు పెరిగినాయి అని మాకు ఎప్పుడు తెలిసిందో తెలుసా? ఈ దర్శనం అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత తెలిసిందండి. అసలు అద్రిపోయింది ప్రాణం. సరే, ఎటు చూసినా దారులు ఉన్నాయి చూసారు కదా. ఇక్కడికి గుడి లోపలికి వెళ్ళాలి అంటే ఈ సింహద్వారం పక్కన ఒక చిన్న క్యూ ఉందండి. అటువైపుకి వచ్చి చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టేసేసి ఆ తర్వాత గుడి లోపలికి వెళ్ళాం.
గుడి ప్రాంగణం ఎంత పెద్దగా ఉందో చూడండి. కానీ ఇక్కడ చిన్న వీడియో తీసి చక్కగా మీతో షేర్ చేసుకుందాం గుడి బయటే అనుకుంటున్న టైంలో వచ్చేసాడండి ఒక పూజారి గారు. అమ్మా ఫోన్ ఆపేసాయి, ఫోన్ కట్ చేయి అని చెప్పారు. ఇంకేం చేస్తాను, ఫోన్ ఆఫ్ చేసి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత ఇదిగో ఇలా ఫోన్ తీశానండి. గుడి లోపల ఫొటోసు వీడియోస్ తీయకూడదన్న విషయం తెలుసు కదా నాకు కూడాను. కానీ గుడి బయట అయినా తీసి మీతో చక్కగా షేర్ చేసుకోవచ్చు అన్న ఆలోచనతో ముందు మొదలు పెడితే ఆ పూజారి గారు నన్ను ఒక గదం గదివానక ఇంకంతే కామ్ అయిపోయి పిల్లి పిల్లలాగా లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చేసానుగా. బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ క్యూ ఉంది చూసారా, ఆ క్యూ లైన్లో ప్రసాదం పెడుతున్నారు. ఈ పక్కన దీపారాధన చేస్తున్నారు. చక్కగా మేము ప్రసాదం తీసుకొని మళ్ళీ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత గుడికి ముందుకొచ్చే పక్క నుంచి అట్లా వస్తున్న టైంలో చేపలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇక్కడ గుడి లోపలికి రావాలంటే నాలుగు వైపులా గుడులు, అదేనండి గాలిగోపురాలు కనిపిస్తున్నాయి. ఇటు ఒక గాలిగోపురం ఉందా, ఇంకోవైపు ఇంకో గాలిగోపురం, ఇంకోవైపు ఇంకో గాలిగోపురం, అన్నీ అట్లా ఉన్నాయి. మేము ఆ చేపల్ని చూస్తూ అమ్మ బాబాయ్ నిజంగా అండి చాలా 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 ఉన్నాయి. అయితే అన్నీ బుజ్జి బుజ్జి చేపలు ఉన్నాయండి. అలా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఇదిగో చూసారా ఎంత పెద్ద ప్రాంగణమో ఈ అమ్మవారి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్. గాలిగోపురం చూసారా, ఈ గాలిగోపురంలో నుంచే మేము లోపలికి వచ్చాం. ఈ గాలిగోపురంలో నుంచి మేము బయటకు వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నాం అంతే కదా. సరే ఒక్క 2 నిమిషాలు కూర్చుందాం. ఇందాకంతా చుట్టూ తిరుగుతూ వచ్చాం కదా, ఎంత ఓపెన్ ఎంత ఖాళీగా ఉన్నది అని అనిపిస్తుందా. అందరూ లోపల ఉన్నారండి. ఈరోజు శుక్రవారం దర్శనం బాగా రష్గా ఉంటుందేమో అని అనుకుంటానే ఉన్నాం కదా. ఆ అనుకున్న దానికి తగ్గట్టే మరీ అంత రష్ కాదు, అంత తక్కువ మంది కాదన్నట్టు ఉన్నారండి. దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా గుడి బయటికి వస్తూ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆటో ఎక్కేసాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పాను కదా ఈరోజు మినీ వ్లాగ్ అని. నిన్నటి వీడియో అప్లోడ్ చేశాను, మొన్నటి వీడియో అప్లోడ్ చేశాను. మరి ఈ కంచిలో కాంచీపురంలో మొత్తం 3 రోజులు ఉన్నామండి. ఫుల్ వీడియో అదే ఏం వీడియోస్ అబ్బా, చీరలు కొన్నాను చూసారా, ఆ చీరల video full video Nakshatra beauty empire ఛానల్లో 2-3 రోజుల్లో అప్లోడ్ చేస్తానండి. కొంచెం వర్క్ బిజీ ఉండటం వల్ల సరిగ్గా వీడియోస్ అయితే షేర్ చేసుకోలేకపోతున్నాను. కంచిలో ఊరంతా ఎలా ఉంది అన్నది మీకు చూయించాలన్న ఆలోచనతోనే ఆటో ఎక్కిన వీడియో తీశాను, బస్ ఎక్కిన వీడియో తీశాను. అలానే చక్కగా రోడ్డెమ్మట అలా వెళ్తూ ఉన్నా కూడా వీడియోలు తీశాను. చూసారా కేఎఫ్సి ఉంది. ఆ పక్కన అలా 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 వెళ్తూ ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు? మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం? ప్రకాష్. ఆల్రెడీ లాస్ట్ అంటే ఇప్పటికి 2 సార్లు వెళ్ళి ప్రకాష్లో శారీస్ కొన్నామండి. బాబూషాలో శారీస్ కొన్నాం. మూడోసారి వరలక్ష్మి, వరమహాలక్ష్మి, వరలక్ష్మి కాదండి, వరమహాలక్ష్మిలో కూడా షాపింగ్ చేయటానికి లోపలికి వెళ్ళామా. ఇప్పుడు ఈ ప్రకాష్ సిల్క్ శారీస్ దగ్గరికి ఇంకొకసారి షాపింగ్ చేద్దామని చెప్పి మళ్ళీ ఇంకేమన్నా మనకు కావాల్సిన ఏమన్నా మంచి క్వాలిటీ ఇక్కడ వచ్చేసి ఏ రోజుకి ఆ రోజుకేనండి. నిజంగాను మొన్న ఒకసారి మొదటి రోజు వచ్చిన రోజు వచ్చినప్పుడు ఒకసారి నచ్చింది. ఆ శారీని నిన్న వెళ్ళి అడిగినా లేవన్నారు. ఈరోజు వెళ్ళినా అంటే వీడియో నేను రిటర్న్ వచ్చిన తర్వాత కదండి అప్లోడ్ చేస్తుంది. ఈరోజు వెళ్ళినా ఆ శారీస్ అయితే లేవండి. అందుకని ఎప్పుడు చీరలు అప్పుడే కొత్తగా మళ్ళీ ఇంకేమన్నా వస్తాయిలే అని అనుకోకుండా నచ్చినవి నచ్చినట్టు చక్కగా తీసుకొని మనమైతే ఇంటికి తెచ్చేసుకోవచ్చండి. ఫుల్ లెంత్ వీడియో చెప్పాను కదా, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో అప్లోడ్ చేసేస్తానని. అలా లోపలికి వెళ్ళి షాపింగ్ చేసుకున్నామో లేదో, ఆ తర్వాత మళ్ళీ ఒక 2 గంటల షాపింగ్ చేసి మళ్ళీ బయటకు వచ్చేసాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? మళ్ళీ బస్ స్టాండింగ్కండి. మరి తిరిగి రిటర్న్ రావాలి కదా. కంచి నుంచి అదేందమ్మా ఏం తాంబరం చెంగల్పట్టు, చెంగల్పట్టు దాకా, kanchipuram నుంచి చెంగల్పట్టు వెళ్ళాలంటే ఇదిగో ఇక్కడ బస్ ఎక్కేసేయాల్సిందే. ఈ కొంచెం దూరం బస్ స్టాండింగ్లో మా బస్సు ఎక్కడుందని వెతుక్కొని బస్ ఎక్కేలోపు దిమ్మ తిరిగిపోయిందండి, బొమ్మ కనపడిపోయింది. బస్ ఎక్కి ఆ తర్వాత ఇదిగో బస్సులో నుంచి మళ్ళీ బస్ దిగి ఈ చెంగల్పట్టు వచ్చేసాం, రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఎలా ఉంది మా మినీ వ్లాగ్? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. 2 రోజుల మినీ వ్లాగ్లో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. కంచిలో గుడిలకు వెళ్ళాం, అలానే చిన్న చిన్న గుళ్ళకి వెళ్ళాం, చక్కగా షాపింగ్ చేసాం. అలానే హోటల్, ఆ దోశలు చూసారు, ఆ ఇడ్లీలు చూసారు, వడలు చూసారు, పూరీలు, చపాతీలు, అన్ని రకాలు టిఫిన్లు చూసాం. ట్రైన్లో చూసారు ఈ పిల్ల ఎంత చక్కగా రైల్వే ప్లాట్ఫామ్ మీద ఉందో.